త్యాగానికి ప్రతిరూపం అమ్మ అంటారు. మరి అదే త్యాగాన్ని నిశ్శబ్దంగా ఉంచి మనకు ప్రేమను చూపించే వ్యక్తి నాన్న. అమ్మ తన మృదువైన మాటలతో ప్రేమను చూపిస్తే, నాన్న తన కఠినమైన మాటల మధ్యలో ప్రేమను దాచిపెడతాడు. అమ్మతో ఉన్నంత చొరవ నాన్నతో ఉండకపోవచ్చు కొంతమందికి. కానీ నాన్న ఎక్కడ ఎక్కువ చొరవ చేస్తే పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది అని భయపడతాడు నాన్న. ఈ కథ ఒక తండ్రి నిశ్శబ్ద త్యాగానికి తన పిల్లలు ఇచ్చిన బహుమతి. ఈశ్వరుడు ఒక ఆదర్శ వ్యక్తి. రిక్షా నడుపుతుండేవాడు. అతనిది పేద కుటుంబం. ఈశ్వరుడు భార్య పేరు పార్వతి, కూతురు అంజలి, కొడుకులు గోపి ఇంకా బాలు. ఈశ్వరుడు తనకు వచ్చి రాని డబ్బులతో తన జీవనాన్ని సాగిస్తుండేవాడు. ఎంత పేదవాడైనా పిల్లలను చక్కగా చదివించుకోవాలనేది అతని ఆశ. ప్రస్తుతం కూతురు ఐదవ తరగతి చదువుతుంది. పెద్ద కొడుకు మూడవ తరగతి, చిన్న కొడుకు ఒకటవ తరగతి. పిల్లలు ముగ్గురు బాగా చదువుతారు. అయితే ఈశ్వరుడు ఉన్న గ్రామంలో స్కూలు ఐదవ తరగతి వరకే ఉంది. ఇంకా చదివించాలంటే పిల్లలను రెండు ఊళ్ళు దాటించాలి. అలా ఒకసారి రిక్షాలో తన పిల్లలను తీసుకుని వెళ్తుండగా ఒక ముసలివాడు రిక్షాను ఆపి ఇలా అడుగుతాడు. ఒరే ఈశ్వరుడు, ఎందుకురా ఈ చదువు మనలాంటోళ్ళకి? ఎంతవరకు చదివించగలవు? మనకి ఒక పూట తింటే మరొక పూట గడవదు. అలాంటిది ఈ చదువులు మనకు అవసరమా అని అడుగుతాడు. ఆ మాటలకు ఈశ్వరుడు, అయ్యా, నేను చిన్నప్పుడు ఒక పద్యం చదివాను. దానికి అర్థం ఏమిటంటే, డబ్బు, బంగారం, ఆస్తులు ఎవరైనా దోచుకుని వెళ్ళొచ్చు. కానీ మన జ్ఞానం, విద్యను మాత్రం ఎవరూ దోచుకు వెళ్ళలేరు. అటువంటి విలువైన విద్యను నా పిల్లలకు నేర్పించాలనుకుంటున్నాను అని అంటాడు. తన పిల్లల్ని చదివించుకోవాలనే ఈశ్వరుడు పట్టుదల చూసి ఊళ్ళో ఉన్న మిగిలిన తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను చదివించటానికి పంపించడం మొదలుపెట్టారు. ఒకరోజు చాలా పెద్ద వర్షం కురిసింది. ఈశ్వరుడు ఇల్లు తాటాకుల ఇల్లు. అందువల్ల పైకప్పు నుండి నీరు ఇంటి లోపలికి వచ్చేసింది. ఆ రాత్రంతా ఈశ్వరుడి కుటుంబం ఆ వర్షపు నీరు బయటకు పంపే పనిలోనే ఉంది. మరుసటి రోజు ఉదయం వర్షంలో ఎక్కువగా ఉండడం వల్ల ఈశ్వరుడి భార్య పార్వతికి విపరీతమైన జ్వరం వస్తుంది. ఈశ్వరుడు పార్వతిని పక్క ఊరి ఆసుపత్రికి తీసుకువెళ్తాడు. అటు నుంచి రాగానే ఇంటి పైకప్పు మరమ్మతులు చేస్తాడు. ఇలా తన ప్రేమను బయటకు చెప్పకుండా కుటుంబ సమస్యలను నెట్టుకుంటూ వస్తుండేవాడు. ప్రస్తుతం కూతురు ఎనిమిదవ తరగతి చదువుతుంది. పెద్ద కొడుకు ఆరవ తరగతికి వచ్చారు. ఇద్దరినీ రోజూ ఉదయం దేబెట్టడం, సాయంత్రం ఇంటికి తీసుకురావటం, మధ్యలో తన బేరాలు చూసుకోవటం, ఇదే అతని దినచర్య.
ఒకరోజు అంజలితో ఉన్న ఆడపిల్లలందరూ డబ్బులు వేసుకుని సినిమాకి వెళ్దామనుకుంటారు. అంజలి రానంటుంది. అంజలి స్నేహితురాలలో ఒక అమ్మాయి, హే, దాని దగ్గర ఏం డబ్బులుంటాయి మనతో రావడానికి, వాళ్ళ నాన్న ముష్టి రిక్షావాడు అని అంటుంది. ఆ మాటలకు అంజలికి కోపం వస్తుంది. వాళ్ళతో ఇలా అంటుంది, మా నాన్న ముష్టి రిక్షాను నడుపుతున్నాడు, అది నిజమే. కానీ ఆయన నిజాయితీపరుడు. మా నాన్న దగ్గర ఎక్కువ డబ్బులు లేకపోవచ్చు, కానీ మమ్మల్ని చదివించాలనే గొప్ప ఆశయం ఆయనలో ఉంది అని అంటుంది. ఆ మాటలకు అంజలి స్నేహితురాళ్ళు తలదించుకుంటారు. అంజలి అక్కడి నుంచి బయటికి వస్తుంది. చెట్టు కింద పడుకుని ఉన్న వాళ్ళ నాన్నను చూసి బాధపడుతుంది. అప్పుడు అంజలి తన మనసులో ఇలా అనుకుంటుంది, నేను ఎలాగైనా కష్టపడి చదివి నాన్నను బాగా చూసుకోవాలి అని. ఒకసారి పెద్ద కొడుకు బాలు క్రికెట్ ఆడుతుండగా పడిపోతాడు. కాలికి దెబ్బ తగిలి నడవలేకపోతాడు. ఈశ్వరుడు తనకు తెలిసిన నాటు వైద్యం చేస్తాడు. అలా కొద్ది రోజులు చేయగా బాలు ఇంతకు ముందులాగే చక్కగా నడుస్తాడు. ఇక రెండవ కొడుకు గోపి మంచి భోజన ప్రియుడు. ఎప్పుడూ ఏదో ఒకటి కావాలని వాళ్ళ అమ్మా నాన్నను విసిగిస్తూ ఉండేవాడు. అమ్మా, ఈరోజు ఏం కూర వండావు? త్వరగా అన్నం పెట్టమ్మా, ఆకలేస్తుంది అని ఎప్పటికప్పుడు విసిగిస్తూ ఉండేవాడు. ఈరోజు కూడా రాగముద్దేనా? తినలేకపోతున్నాను, ఈ పూటకి ఇది తినే నాన్న, రేపు మంచి కూర వండుతాను అని వాళ్ళమ్మ సర్దుకొని చెప్పుకుంటూ వస్తునేది. ఒకరోజు గోపి నడుస్తూ ఉండగా కొంతమంది విందు భోజనాలు చేస్తుండడం చూస్తాడు. ఆకలిగా ఉందని తను కూడా ఆ భోజనాల దగ్గరికి వెళ్తాడు. తను కూడా భోజనం చేద్దామని ప్లేట్లో వేయించుకుని తింటూ ఉంటాడు. ఇంతలో ఒక పెద్ద ఆయన వచ్చి, బాబు, నువ్వు ఎవరి తాలూకా? మీ అమ్మా నాన్న ఎవరు? నువ్వొక్కడవే వచ్చావా? మీ అమ్మా నాన్న? మా అమ్మా నాన్న రాలేదండి, నాకే ఆకలి వేస్తుంటే ఇక్కడికి వచ్చాను అని అంటాడు. ఆ మాటలకు అతనికి కోపం వచ్చి, పిలవకుండా ఎలా వస్తావు? మీ అమ్మా నాన్నలకి బుద్ధి లేదా? ఇలా పంపించకూడదని అని కోపంగా అంటాడు. ఆ మాటలకు గోపికి కోపం వచ్చి, అయ్యా, నేను తిన్న ఈ భోజనానికి మీరు ఇన్ని మాటలు అంటున్నారు. అటువైపు చూడండి, ఆ ఆకులలో ఎలా భోజనం పారేస్తున్నారో. వాళ్ళను మీరు ఏమీ అనడం లేదు. ఆకలితో ఉన్న నేను భోజనం తింటున్నాను, దానికి మీరు నేను ఏదో తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారు. నా తల్లిదండ్రులను తిడుతున్నారు. ఇది ఏం న్యాయం? కార్యక్రమం అయిపోయిన తరువాత భోజనం మిగిలిపోతే దాన్ని బయట పారేస్తారు కదా.
అలా చేసే బదులు ఆకలితో ఉన్న వాళ్ళకి పంచిపెడితే మీకే కదా పుణ్యం. గోపి తింటున్న వాళ్ళ వైపు చూస్తూ ఇలా అంటాడు, మీరు కూడా మీకు ఎంత తినగలుగుతారో అంతే పెట్టుకోండి. ఎందుకంటే మీరు వ్యర్థంగా పడేసిన ఆ భోజనం నాలాంటి చాలామంది ఆకలితో ఉన్న వాళ్ళ కడుపు నిండుతుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిగిలిన వాళ్ళందరూ తలదించుకుని ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజు నుండి గోపి ఎక్కడ భోజనాలు జరిగినా మిగిలిన అన్నాన్ని పిల్లలకు పెద్దలకు పంచిపెట్టేవాడు. ఇదంతా ఈశ్వరుడు చూస్తూ ఆనందించేవాడు. అలా పిల్లలు పెద్దవాళ్ళవుతారు. అంజలి బాగా చదువుకొని లాయర్ ప్రాక్టీస్ చేసుకుంటుంది. బాలు ఒక హోటల్ పెట్టుకొని సంపాదిస్తుంటాడు. గోపి చదువుకుంటూ సంఘసేవ చేస్తూ ఉంటాడు. పిల్లల ఎదుగుదల చూసి ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ పొగుడుతూ ఉంటే ఆ తండ్రి మాత్రం మౌనంగానే ఉంటాడు. ఒకరోజు పిల్లలు తల్లిని అడుగుతారు, అమ్మా, నాన్న ఎందుకు మేము ఏం సాధించినా మమ్మల్ని మెచ్చుకోరు? నాన్నకి ఏమైనా కోరికలు ఉన్నాయా అమ్మా మేమింకా సాధించడానికి అని అడుగుతారు. ఆ మాటలకు ఈశ్వరుడు భార్య పార్వతి ఇలా అంటుంది, మీ మీద మీ నాన్నకి అమితమైన ప్రేమ ఉంది, కానీ బయటికి చూపించరు అంతే అని అంటుంది. అంతే కదా, సంతోషమైన, బాధైనా, కష్టమైన, సుఖమైన నాన్న తనలోనే దాచుకుంటాడు, బయటికి చూపించాలని అనుకోడు. భూదేవంత ఓర్పు, సహనం ఆడవారికి ఉంది అంటారు. కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా కుటుంబ భారాన్ని నవ్వుతూ మోస్తూ బయటకు కనిపించే నాన్న అసలైన సహనవంతుడు. ఏమంటారు? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.